ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరినీ ఒక చిన్న పొడుపు కథ అయితే అడుగుదాం అనుకుంటున్నా. అదేంటంటే, అంగట్లో కొంటారు, ముందర పెట్టుకొని ఏడుస్తారు. ఎవరికైనా తెలిసి ఉంటే కనుక వీడియో అయ్యేలోపు కామెంట్ చేయండి, సరేనా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ వీడియో మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నిన్నటి నుంచి మీకు వాతావరణం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మాకైతే మాత్రం విజయవాడలో ఇక్కడ ఉరుములు మెరుపులు చాలా దారుణం అనమాట. నిన్న నిజంగా చాలా భయం వేసింది. నైట్ అంతా కూడా ఉరుములు మెరుపులే పడుతున్నాయి. మరి ఈ రోజు మా వీడియో ఏంటంటే,
ముక్కులో పెట్టరా తీసుకొచ్చి కాదు.
కెమెరా ముక్కులో పెట్టాలి. నేను ఎంత దూరంగా పెట్టాను, నువ్వు ఏం చేస్తున్నా?
ఎక్కడ ఇది? నేను ఇదిగో ఇదిగో క్లోజ్లో ఉన్నా, ఇదిగో క్లోజ్లో ఉన్నా.
ఎంత దూరం ఉంది ఒకసారి చూడు, ఒకసారి చూడు. అలాగుంటది అల్లరి తెలీదు. పావని అల్లరి పైకి కనబడితే పిచ్చి అల్లరి చేస్తుంది అన్నమాట, మామూలుగా కాదు. చాలు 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 చాలా.
ఇప్పుడు అవన్నీ పెడతాను.
సరే, మరేంటి ఈరోజు స్పెషల్?
ఈరోజు స్పెషల్ అంటే దోసకాయ చికెన్. చీ దో
అలా కాదు అలా కాదు.
దోసకాయ మటన్.
దోసకాయ మటన్ అండి. యాక్చువల్గా ఇది నిన్న చెయ్యాలి నిన్న చెయ్యాలి నిన్నైతే మటన్ తెప్పించుకున్నాము. నిన్నంతా మంచి క్లైమేట్ బా.
నిన్నంటే ఆదివారం తెప్పించుకున్నాం, మధ్యలో సోమవారం వండుకోము, అందుకని మంగళవారం వండుతున్నాం. అది
అదండి, మీకు ఈ వీడియో బుధవారం వస్తుంది, అర్థమైంది కదా? దోసకాయ మటన్ చేసుకుని కుమ్మేద్దాం. ఓకే, చేద్దాం పావని.
రెడీ.
ఇదిగోండి మటన్ అయితే ఇదే మంచి లేతగా ఉందిలేండి. పావని ఒకసారి దీంట్లోకి ఏమేం కావాలో చెప్పానా?
దోసకాయలు అండి, దోసకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం, ఒక టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గసగసాల పేస్ట్. ఓన్లీ గసగసాల పేస్ట్.
ఇదేంట్రా పండిపోయినట్టుంది,
ఒకటి పండిపోయింది, ఒకటి పచ్చిది. ఒకటే వేస్తా ఒకటే వేస్తా ఒకటే వేస్తా.
పని చేస్తుందా మరి? ఒకటేస్తావా? ఓకే. మటన్ కడిగేసారా?
కడిగేసి
ఓకే ఓకే. ఇప్పుడు చెప్పు ప్రాసెస్ చెప్పి.
ఫస్ట్ మటన్లో పసుపు, ఉప్పు.
ఓకే, పసుపేసి ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్టా? ఓకే. ఏంటి అంతే, నాకు కారం ఏం అవసరం లేదా?
అక్కర్లేదు, ఇది బాయిల్కే కదా, కారం మళ్ళీ
బాయిల్ చేస్తావు ఇప్పుడు డైరెక్ట్గా ఇట్లేదా?
బాయిల్ చేసేసుకొని
ఓకే, నేను డైరెక్ట్గా వండేస్తామేమో అనుకున్నా. ఓకే ఓకే, అయితే మటన్ బాయిల్ చేయాలన్నమాట.
చక్కగా పట్టించుకొని
ఎన్ని విజిల్ రాపిచ్చాలి?
ఒక ఆరేడు విజిల్స్ రానిచ్చాలి. మిగతా కూర అంతా ఓన్లీ బాయిల్ ఒకటే కుక్కర్లో, మిగతా నార్మల్గా దాంట్లో వండేసుకుందాం. ఇక హరి ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అంటే మామూలుగా ఫ్రెష్ అనుకో కొద్దిగా వాటర్ వస్తుంది బయటికి. మనం తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా రెండు రోజులు, వాటర్ రాదు.
అవును.
చికెన్ అయినా అంతే, ఫ్రెష్గా తీసుకొచ్చుకొని ఆ రోజే చేసుకుంటే వాటర్ రిలీజ్ అయిద్ది.
ఓకే.
ఫ్రిడ్జ్లో పెట్టి తీసి పెట్టిన దానికి అవ్వదు. అప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్ పెట్టుకొని ఉడికించుకుంటే బెటర్.
ఏంట్రా బయట
ఏంటో బాంబులు వెలుగుతున్నావు.
పొలిటీషియన్స్ ఎవరైనా వచ్చారండి?
ఏమో.
ఏమో ఒక ఐదు ఐదు పెడదామా?
ఉమ్, ఆరు.
ఆరా? హడావిడి ఏంటా ఏంటా అనుకున్నా, ఎందుకే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ అన్న బర్త్డే కదా, అదనమాట ర్యాలీ. హంగామా హంగామా చేస్తున్నారు మొత్తం ఫ్యాన్స్. దోసకాయ కూడా రెడీ అయిపోతుంది. చిన్న విజిల్ వచ్చిందిరా. మటన్ స్మెల్ తెలుస్తుందా నీకు?
ఉమ్, వస్తుంది.
వస్తుందా? నీకు పడదు కదా అది. అసలు మటనే తిందో అలవాట్లేదు ఫస్ట్ నుంచి కదా.
ఈ మ- ఈ మధ్య కొంచెం కొంచెం.
ఈ మధ్య లైట్ లైట్గా కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయినాయండి.
ఉమ్.
అది ఇంకా ఆరుతూ ఉంటుంది. ఈ లోపు పక్కన పొయ్యి మీద ఉల్లిపాయలు అయితే వేయించేసుకుందాము. లైట్గా నూనె వేసి.
లైట్కి కాదు, నాన్ వెజ్కి ఎక్కువే పట్టిద్ది.
అదండి సంగతి. పావని చెప్పుద్దని నేను లైట్గా అన్నా, ఎలాగో లీటర్ వేస్తారు కాబట్టి. నూనె అయితే వేడైపోయింది.
ప- పచ్చిమిర్చి, కరివేపాకు.
ఉల్లిపాయలు ఇంకేం వేస్తున్నావు? ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసిందండి. మంచి రంగు వచ్చేదాకా వేయించేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా ఏగిపోయినాయి చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. పచ్చివాసన పోయేదాకా వేపేద్దామండి. ఉల్లిపాయలు చూడండి మంచి రంగు వచ్చేసినాయి కదా. మరీ ఎక్కువ మాడనివ్వకండి, బాగోవు సత్యం. నెక్స్ట్ టమాటాలు కూడా వేసేద్దామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏగిపోయింది. ఇది వేగుతూ ఉంటుంది. ఈలోపు మటన్ తీసి చూద్దాము. స్లోగా స్లోగా. చూసారా మటన్ ఎలా ఉడికిపోయిందో. నెక్స్ట్ దోసకాయ ముక్కలు వేసేద్దామండి. దీంట్లో కొంచెం పసుపు, కూరకి సరిపడగా సాల్టు, అలాగే మనకు తగ్గట్టు కారం కూడా వేసేద్దాం. పావని అయితే రెండు చెంచాలు గ్యారంటీ వేస్తుంది నాకు తెలుసు. దోసకాయలు వేసాం కదండి, ఇప్పుడు డైరెక్ట్గా మటన్ కూడా వేసేద్దాం వాటర్తో సహా. మటను దోసకాయ రెండు కలిపి ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు కలర్ చూడండి అసలు భలే ఉంది కదా. లైట్గా కొత్తిమీర వేద్దామండి టేస్ట్ కోసం. కొత్తిమీర వేసి కలిపి ఉడికిస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందంట పావని చెప్పింది. మూత పెట్టేసి కాసేపు ఉడికిచ్చేద్దామండి ఒక ఐదు పది నిమిషాలు. సౌండ్ వినపడుతుందో లేదో మీకు, కుత్ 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 మాటుంది.
ఇంకా దాన్ని కాసేపు అయితే డిస్టర్బ్ చేయొద్దు. మీకు మటన్లో ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అంటే ఈ దోసకాయ మటనా, లేదంటే ములక్కాయ మటనా, గోంగూర మటన్ ఇలా ఉంటాయి కదా, వాటిలో మీకు ఏదంటే ఇష్టమో కామెంట్ చేయండి. లేదంటే అసలు మటన్ ఇష్టం లేదా అనేది మాత్రం కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఇలాంటి ఏది కాదు కానీ ప్లెయిన్గా మంచిగా స్పైసీగా మంచిగా ఉత్తి మటన్ కర్రీ ఉంటే నాకు చాలా ఇష్టం. కొంచెం సేపు ఉడికిన తర్వాత దీంట్లోకి చూసారా ఈ గసగసాల పేస్ట్ వేసుకోవాలండి.
ఉత్తి గసగసాలే.
ఉత్తి గసగసాలు మాత్రమేనంట, ఇంకేం లేదు. గసగసాలు మిక్సీ చేసేసుకొని పేస్ట్ చేసేసి దీంట్లో వేసేస్తే ఇదే టేస్ట్ అంటండి.
అందులోనే ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసేసి వేసుకోండి.
అంతే. కలర్ మారిపోయింది చూడండి, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది. దోసకాయ మెత్తగా ఉడికిపోవాలండి. మటన్ అయితే మాత్రం చాలా బాగా ఉడికిపోయింది ఆల్రెడీ. కొంచెం దోసకాయ దాకా ఉంచుకుంటే మన దోసకాయ మటన్ రెడీ.
ఇంకొంచెం గరం మసాలా కూడా వేసేసుకుంటే పని అయిపోద్ది.
ఓకే
అంతే, కొంచెమే, ఎక్కువ కాదు, మళ్ళీ ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది.
ఓకే. ఇంకా ఉడికిన తర్వాత మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర దించేస్తే అయిపోయినట్టుగా.
అంతే, ఇది దగ్గరికి అవ్వాలి.
అంతేనండి. దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ కనిపిస్తా. దోసకాయలంట మీరు ఒక రెండు దోసకాయలు వేసుకోండి. ఒక అర కేజీ మటన్ అయితే, అంటే చిన్నవి అయితే, మాదైతే మొత్తం కరిగిపోయిందండి దోసకాయలు అంతా కూడా. రెండు దోసకాయలు ఉన్నా కానీ ఒకటైతే ఫుల్గా పండిపోయింది అనమాట. అందుకే ఒకటే కోసి వేసాం అది. ఇంకైతే కొత్తిమీర వేసేద్దాం, అయిపోయినట్టుగా. ఇంకా
అంతే, దించేసుకోవడమే.
దోసకాయ మటన్ రెడీ అండి. ఇక కుమ్మేద్దాం. బాబ్బా పెట్టేము మటన్ దోసకాయ. చాలు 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 రా.
దోసకాయలేనా? దోసకాయ దోసకాయ
ఇప్పుడే వండారా అన్నం? వేడి వేడి పొగలు వచ్చేస్తుంది చూడండి. గంజి వచ్చారు అనుకుంటా. చాలు నాన్న, చాలు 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 చాలు.
కొంచెం
ఇకైతే టేస్ట్ చేసేద్దామండి. స్మెల్ అయితే భలే వస్తుందండి. టేస్ట్ చేద్దాం. దోసకాయ టేస్ట్ వెళ్తుందిరా చింతల్లి, బాగుంది.
ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
పావని ఏమంటుందంటే ఇంకొక దోసకాయ ఉండుంటే ఇంకా బాగుండే టేస్ట్ అని అంటుంది. దోసకాయ ఏమో ముగ్గిపోయింది కదా, అది కూడా మొన్నే పెట్టింది, ఆదివారం పూట పెట్టింది అది, ఇంకేముంటుంది. కానీ మటన్ ములక్కాయ, మటన్ దోసకాయ కాంబినేషన్లు అన్నీ భలే ఉంటాయిలే. దేని ఒకదానికి మించింది ఒకటి ఉంటుంది, అది హైలైట్. బా యాజ్ ట్రై చేయండి. కాకపోతే ఒక దోసకాయ ఎక్కువ వేసుకొని వంట వండుకోండి. ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. మటన్ ముక్క తిందాం ఒకసారి, ఎలా ఉడికింది చూడండి ఒకసారి. చూడండి, చికెన్ ముక్కలాగా ఊడిపోతుంది, స్పైసీగా తగులుతుంది.
బాబ్బా కామెడీ ఏంటంటే మన కేజీ తెచ్చుకున్నాం, కాకపోతే ఆ రోజు వీడియో తీయలేదే కానీ మూలు గందులు అయిపోయింది. నాకు ఇష్టమైంది ముక్కలు అన్నమాట. ఈవేళ ఉత్తిగా అక్కడక్కడ బోన్లెస్ ముక్కలు, కొన్ని బోన్ ముక్కలు అలా ఉన్నాయి. బాబ్బా మంచి టేస్ట్ వచ్చింది. అదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. వీడియో స్టార్టింగ్ లో నేను అడిగిన పొడుపు కథ గుర్తుంది కదా, అది తెలిస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.